ఆవు ఇది కేవలం ఓ మతానికి ధర్మానికి సింబల్ మాత్రమే కాదు, హిందువుల ఆరాధ్య దైవం. ఆవును తల్లి రూపంలో తన ప్రజల సంరక్షకురాలిగా చూస్తారు. గోమాతను భూమి యొక్క దైవిక వరానికి చిహ్నంగా భావిస్తారు. స్వాతంత్రానికి ముందు కూడా గో సంరక్షణపై ఎన్నో ఉద్యమాలు సాగాయి. తిలక్, పటేల్ వంటి వారు ఎందరో గోమాత ప్రాముఖ్యాన్ని భారతీయులకు విడమర్చి చెప్పారు. గోవు జాతి సంపద అని, దీన్ని చంపే హక్కు ఎవ్వరికీ లేదని గతంలో కొన్ని రాష్ట్రాల కోర్టులు కూడా ఆదేశించిన సందర్భాలున్నాయి. అయితే ప్రస్తుతం వికారాబాద్ జిల్లాలో జరిగిన ఓ సంఘటన యావత్ దేశాన్ని ఆలోచనలో పడేలా చేసింది. పాఠశాలలో ఒక ముస్లిం టీచర్ చేసిన పనిపై హిందూ సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. ఇంతకీ ఆ టీచర్ ఏం చేసింది? ఎందుకు హిందీ సంఘాలు అంతలా మండిపడుతున్నాయి?
వికారాబాద్ జిల్లా యాలాలలో గోమాతకు అవమానం. ఆవు మెదడుతో పిల్లలకు ముస్లిం టీచర్ క్లాస్. టీచర్ తీరుపై మండిపడుతున్న హిందూ సంఘాలు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం పరిధిలోని జెడ్పీహెచ్ఎస్ బాలిక ఉన్నత పాఠశాలలో ఘోరం జరిగింది. స్థానిక సైన్స్ టీచర్ కాసింబి పదవ తరగతి క్లాస్ రూంలోకి ఆవు మెదడును తీసుకుని వచ్చింది. బ్రెయిన్ ఎలా ఉంటుందని చూపిస్తూ ఫోటోలు దిగుతూ ఫోజులిచ్చింది. ఆ ఫోటోలను స్కూల్ గ్రూప్లో పోస్ట్ చేయడంతో విషయం బయటకు వచ్చింది. ఇది చూసిన స్కూల్ పిల్లలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ విషయం కాస్త బయటకు పాకడంతో బీజేపీ నాయకులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. హిందూవాదులతో కలిసి స్కూల్ ముందు ధర్నాకు దిగారు. టీచర్ను వెంటనే సస్పెండ్ చేయాలని, ఇలాంటి చేష్టలు చేయడం తప్పని హెచ్చరించారు. స్కూల్ టీచర్ అయ్యుండి ప్రత్యక్షంగా ఇలా బ్రెయిన్ చూపించడం, అది కూడా ఆవుది అని చెప్పడం ఏమిటని ప్రశ్నించారు. త్రీడీ ఎల్ఈడీలో కూడా బ్రెయిన్ని చూపించి వివరించవచ్చని తెలిపారు. ఈ వివాదం కాస్త ఆమె ఉద్యోగానికి ఎసురుపెట్టింది.
Madam, good morning madam.
ఎవరు?
Girls స్కూల్లో యాలాల్ మేడం, నేను హెచ్ఎం మేడం.
అమ్మ చెప్- చెప్పండి చెప్పండి.
నిన్న నేను సిక్స్ డిఏరియల్స్ బిల్స్ ఉండే, రెండు రెగ్యులర్ బిల్స్ కోసం నేను ఇన్ఛార్జ్ రాసి ఎస్టీఓకి మళ్ళీ బిల్స్ ప్రిపరేషన్ చేసి సబ్మిట్ చేయడానికి వెళ్ళిన మేడం.
ఉమ్.
బయోసైన్స్ టీచర్ ఇక్కడ డెమో చూపించడానికి బ్రెయిన్ తీసుకొచ్చిందట మేడం. లైన్ ఆవు బ్రెయిన్ అని
ఆవు ఆవు బ్రెయిన్ అని చెప్పండి.
Live live madam.
అన్నదంట మేడం. అట్లా అయ్యి ఇష్యూ ఇట్లా అందరూ వచ్చిండ్రు మేడం ఇక్కడ.
బాక్స్ తీసుకొచ్చింది.
నేను ఎంఈఓ గారు వస్తారు, మీరు ఒక రిపోర్ట్ ఇవ్వండి ఫస్ట్. ఆమె ఏం చేసిందో, ఏం మెథడ్ చూపించింది ఏంది, ఒక రిపోర్ట్ ఇవ్వండి.
సార్,
ఆమె దగ్గర తీసుకోండి ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్.
అలాగే.
ఆవుది తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చిందమ్మా?
ఈ వ్యవహారంపై స్థానిక హిందూవాదులు, బీజేపీ నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. గోమాతగా భావించే ఆవు మెదడుతో ఇలా విద్యార్థులకు అవగాహన కల్పించడం ఏంటని మండిపడ్డారు. భారీ సంఖ్యలో హిందువులు జడ్పీహెచ్ఎస్ స్కూల్ వద్దకు చేరుకుని ధర్నాకు దిగారు. సదరు సైన్స్ టీచర్పై చర్యలు తీసుకోవాలని, ఆమెను వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు స్కూల్ వద్ద గందరగోళం నెలకొన్న విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్కూల్ వద్ద ఆందోళనకు దిగిన హిందూవాదులకు, బీజేపీ నాయకులకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. ఉపాధ్యాయురాలు విద్యార్థులకు మానవ మెదడు పనితీరుపై అవగాహన కల్పించాలనుకున్నారేమో, విద్యార్థులకు చక్కగా అర్థమయ్యే విధంగా వివరించేందుకు ప్రయత్నం చేసిందేమో కానీ ఉదాహరణగా ఒక ఆవు మెదడును తరగతి గదిలోకి తీసుకురావడం కరెక్ట్ కాదు అంటున్నారు తోటి ఉపాధ్యాయులు. కానీ ఆవు మెదడును ఇలా తీసుకురావడం కరెక్ట్ కాదంటున్నారు. ఈ విషయం స్థానిక హిందువుల దృష్టికి చేరడంతో ఇది కాస్త వివాదానికి దారితీసింది.
బ్రెయిన్ లేదు కానీ టీచర్ లాస్ట్ లెసన్ చేసి బ్రెయిన్ చూపించింది. టీచర్, ఈ బ్రెయిన్ ఎవరు తెచ్చింది సార్ టీచర్ అంటే, మా సార్ తెచ్చిండు అంటే, ఎంత ఉంటుంది టీచర్ అంటే దీనికి హండ్రెడ్ పైగా ఉంటుంది అని చెప్పింది. దీనికి లోపల ఇవన్నీ కణాలు అన్ని పేర్లు చెప్పింది. ఇవన్నీ ఎందుకు టీచర్ మీరు దీన్ని, ఇది ఏ బ్రెయిన్ అంటే చెప్పినాము. ఇది ఏ బ్రెయిన్ అంటే ఇది ఆవు బ్రెయిన్ అంటే చెప్పింది సార్.
కాగా గోవధను నిషేధించాలని మన దేశంలో దశాబ్దాలుగా డిమాండ్ ఉంది. వ్యవసాయ అవసరాల కోసం మాత్రమే పశువులను కొనుగోలు చేయాలి, వధించడం కోసం కాదని మోడీ ప్రభుత్వం స్పష్టంగా పేర్కొంది. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే గోవధ నిషేధం అమల్లో ఉంది. చట్టం ప్రకారం గోవులను వధిస్తే మూడు నుంచి ఏడేళ్లు జైలు శిక్ష, యాభై వేల రూపాయల నుంచి ఐదు లక్షల వరకు జరిమానా విధిస్తారు. పదమూడేళ్లు నిండిన ఆవులు, గేదెలను పశుసంవర్ధక శాఖ అనుమతితో వధించే వీలుంది. గుజరాత్, ఉత్తరప్రదేశ్లో ఈ చట్టం అమల్లో ఉంది. బక్రీద్ సందర్భంగా దేశవ్యాప్తంగా పెద్ద సంఖ్యలో గోవధ జరగటాన్ని అడ్డుకునేందుకు ఎప్పటి నుంచో పలు హిందూ సంస్థలు పోరాడుతూనే ఉన్నాయి. గోవులు భారతదేశ పవిత్రమైన సంపద అని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ఉమ్మడి హైకోర్టు గతంలో స్పష్టం చేసింది. గోవు జాతి సంపద చంపే హక్కు ఎవరికీ లేదంటూ ఏపీ, తెలంగాణలకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆవు, ఎద్దు, దూడలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు అందుకు విరుద్ధంగా వధకు అనుకూలమైనవేనంటూ సర్టిఫికెట్ ఇచ్చే పశువుల వైద్యులపై గోవధ నిషేధ చట్టం కింద చర్యలు తీసుకునేందుకు వీలుగా చట్ట సవరణలు తీసుకురావాలని ఉమ్మడి హైకోర్టు స్పష్టం చేసింది. ఇలా ధృవీకరణ పత్రాలు ఇచ్చిన వైద్యుడిపై మోసం, హాని కింద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాల్సిన అవసరం ఉందని కోర్టు అభిప్రాయపడింది.
జరిగిన విషయం గురించి హెచ్ఎం మేడం గారు ఎంఈఓ గారికి, DO గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి ముగ్గురు కూడా దరఖాస్తు ఇస్తున్నారు. నిన్న జరిగిన దానికి కులంకషంగా ఏమేం జరిగిందనే విషయం మాకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. డిపార్ట్మెంటల్ పరంగా యాక్షన్ తీసుకోవడం గురించి, చట్టపరంగా కూడా తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం గురించి దరఖాస్తు ఇస్తున్నారు. దానికి సంబంధించి ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళపైన డిపార్ట్మెంటల్ పరంగా కానీ చట్టపరంగా కానీ ఖచ్చితంగా చర్య తీసుకునబడుతుంది.
బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, స్వామి దయానంద, పండిత మదనమోహ మాలవ్య వంటి ఎంతో మంది గోరక్షణకై కృషి చేశారు. గోరక్ష ఈ దేశంలోని ప్రతి పౌరుడి ప్రథమ కర్తవ్యం. ఆవు పాలు, నెయ్యి ద్వారానే భారతీయుల జీవనం సాగుతుందని లాలా లజపతిరాయ్ అన్నారు. గోరక్షణలోనే ఈ దేశ రక్షణ ఉందని మదన్ మోహన్ మాలవ్య అంటారు. గోవధ మాతృహత్యతో సమానమంటూ వినోబా భావే అంటారు. అసలు గోవధ అంటే అది మన సంస్కృతి సంప్రదాయాలపై జరుగుతున్న దాడి అంటారు ఆర్ఎస్ఎస్ ద్వితీయ సర్ సంఘ్ చాలక్ గురూజీ అంటారు. మన దేశంలో వ్యవసాయ అభివృద్ధి, పేదరిక నిర్మూలనకు గోరక్ష ఏకైక మార్గం. వ్యవసాయ ఆధార దేశంలో ఆవు కామధేనువు వంటిదని మన జీవన విధానం మనకు బోధిస్తుంది. ఆవు కేవలం ధార్మిక చిహ్నమే కాదు, ఆర్థిక, సాంస్కృతిక మూల కేంద్రమని కూడా మనం గుర్తుంచుకోవాలి. అయితే ఆ ముస్లిం టీచర్కు ఆవు బ్రెయిన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు ఇచ్చారు? దీని వెనుక ఎవరు ఉన్నారు? నిజంగా గోవధ జరిగిందా అనేది మాత్రం మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది.